హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే ఈరోజు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇంకా రోజు చెప్తూ ఉంటాను, కాకపోతే ఈ రోజు అయితే ఇంకొక ఇంపార్టెంట్ విషయం మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో అందుకనేసి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మొన్న థర్స్డే రోజు వ్లాగ్ అండి. సో థర్స్డే రోజు అయితే ఇంకా నిన్న వెనస్డే రోజు అయితే నేను వెన్న ప్రిపేర్ చేద్దామనేసి మిక్సీలో పట్టానండి. అది మొత్తం వాటర్ వాటర్లా అయిపోయింది, ఎందుకు అస్సలు వెన్నలా రాలేదండి. ఇంకా దాన్ని అయితే అలానే మళ్ళీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఇప్పుడు పొద్దున్న లేవగానే ఫస్ట్ అయితే దాన్నే మిక్సీ పట్టాను. ఇంతవరకు నేను ఎప్పుడు వెన్న అంటే నెయ్యి చేసినా కానీ ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదండి. ఫస్ట్ టైం బటర్ చేద్దామని ట్రై చేశాను, ఎందుకో ఇలా అయిపోయిందండి. సో అయితే నాకు ఇంకా ఫ్రిడ్జ్లో పెడితేనే ఇది సెట్ అవుతుంది కావచ్చు అనేసి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా పొద్దున్న లేవగానే కొంచెం పనులు కంప్లీట్ చేసి ఇంకా దీని పనిలోనే పడ్డానండి. ఇది వస్తుందా రాదా అనేసి అదే టెన్షన్లో ఉండే. ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, నైట్ అంతా బాగా కూల్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు మిక్సీ పట్టగానే చూసారు కదా వెన్నంతా ఎలా పైకి వచ్చిందో. నిన్ననే నేనైతే దీంట్లోకి పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసి పెట్టానండి. అంటే బటర్ ప్రిపేర్ చేస్తున్నాను నేనైతే కునాఫా రెసిపీ కోసం హోమ్ మేడ్ బటర్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఆ రెసిపీ కూడా మీకు ఫ్యూచర్లో అయితే షేర్ చేస్తాను చేశాకైతే. ఇంక ఇక్కడ చూసారు కదా బటర్ అయితే ఎంత వచ్చిందో. ఇంకా దాన్ని అంతటిని అయితే ఈ గిన్నెలోకి వేసుకున్నానండి. ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవడమే అండి. సో చాలా సింపుల్ ప్రాసెసే, యూట్యూబ్లోనే చూసాను నేను కూడా. కాకపోతే నాకైతే ఫస్ట్ టైం చేసినప్పుడు అలా అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే బాగానే వచ్చింది. ఇంకా కొంచెం కూడా నెయ్యి చేద్దామనేసి అది కూడా పక్కన పెట్టానండి. దాన్ని మిక్సీ పడితే కూడా మొత్తం ఎందుకో వాటర్ వాటర్లా అయిపోయిందండి, పాల పాలలాగా. సో దాన్ని అంతటిని అయితే నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ వరకు అయితే దానిపైన మొత్తం ఇట్లా వెన్న ఉంటుంది కదండి, అది మొత్తం పైకి ఇట్లా ఒక లేయర్ లాగా అయితే ఫామ్ అయిపోయిందండి. మీకు అది కూడా చూపిస్తాను నెక్స్ట్ అయితే. ఇంక ఇక్కడైతే పిల్లలు బాదం అడిగితే వాళ్ళ కోసం అయితే బాదం తీసిస్తున్నానండి. ఇంకా ఈ రోజు అయితే నేను ఒక గుడ్ న్యూస్ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అది మా హస్బెండ్ గ్రూప్ టూకి సంబంధించింది అయితే. నిన్న కూడా ఒకరు అడిగారు వీడియోలో అయితే. సో నేను ఈరోజు వ్లాగ్లో షేర్ చేస్తానని చెప్పాను. ఇంకా రిజల్ట్ అయితే వచ్చిందండి. ఏమైంది ఏంటి అనేది కూడా నేనైతే మీకు క్లారిటీగా చెప్తానండి. దాని గురించి అయితే మేము అసలు అంటే ఫుల్గా టెన్షన్ పడుతూ ఉన్నామండి. అంత తొందరగా వస్తుందని కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అదైతే మేము అనుకున్న దానికంటే కొంచెం తొందరగానే వచ్చింది. సాటర్డే రోజు అయితే రిజల్ట్ వస్తుందేమో అనుకున్నామండి, కాకపోతే థర్స్డే రోజే వచ్చింది రిజల్ట్ అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా, నేనైతే పిల్లలకి బాదాం ఇచ్చేసానండి. తర్వాత అయితే ఇందాక నెయ్యి అంటే చెప్పాను కదా వెన్న నైట్ ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టానని. ఇప్పుడు చూసారు కదా పైకి అయితే మొత్తం ఎలా వచ్చిందో ఇదైతే. ఇంకా ఇప్పుడు దీన్ని డైరెక్ట్ తీసి అయితే నేను కాగబెడుతున్నానండి. మళ్ళీ మిక్సీ అలా ఏం పట్టలేదు, ఇది ఆల్రెడీ మిక్సీ పట్టిందే అండి. నిన్న ఎందుకో మిక్సీ పడితే రాలేదు. సో ఇంక ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసరికి మొత్తం పైకి అయితే వెన్న వచ్చింది. ఇంకా దీంట్లో ఉంది కదండి గిన్నెలో అయితే, అది మిక్సీ పడితే మళ్ళీ వెన్నలాగా వచ్చేదే కావచ్చు, కానీ నాకైతే అంత ఓపిక లేదండి. ఏమో అది మిక్సీకి పట్టినా వస్తుందో రాదో, ఇంకా టైం వేస్ట్ ప్రాసెస్ అనేసి ఇంకా దాన్ని మొత్తం అయితే సింక్లో పడేసాను. సో ఇంకా ఇది వెన్న చూసారు కదా ఎలా వచ్చిందో. కాసేపు బయట పెట్టాను. అంటే ఫ్రిడ్జ్‌లో పెట్టాను. గట్టిగా అయిపోయిందండి. ఇంకా దీన్నైతే డీప్ ఫ్రిడ్జ్‌లో అలా స్టోర్ చేయాలండి. ఇంకా మిగతాది ఉంది కదండీ! అదైతే కాగబెట్టేసానండి నెయ్యిలా అయితే. ఇంకా నెయ్యి అయితే తొందరగానే రెడీ అయిపోయిందండి. చాలా టైం ఏం పట్టలేదు. సో, కొంచెం క్వాంటిటీయే కాబట్టి చాలా తక్కువ టైంలోనే నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. దీంట్లో ఏంటంటే కొంచెం పసుపు యాడ్ చేసేసరికి కలర్ అయితే ఇలా వచ్చిందండి. మొత్తం దాంట్లో యాడ్ చేయలేదు. కాకపోతే దాంట్లో కొంచెం మిగిలింది దీంట్లోకి వేసాను. అందుకనేసి కలర్ అయితే ఇలా వచ్చిందండి. పూర్తిగా అయితే ఇంకా నెయ్యి తయారైపోయింది. ఫైనల్‌గా అయితే దీంట్లో ఒక రెండు ఇలాచీ అలా వేసానండి. చాలా స్మెల్ అయితే వచ్చిందండి. ఫస్ట్ టైం ఇంత తక్కువ నెయ్యి ప్రిపేర్ చేసి చేయడం. ఎప్పుడైనా చాలా క్వాంటిటీ చేస్తానండి. ఈసారే ఎందుకో కొంచెం వెన్న, కొంచెం నెయ్యి చేద్దాం అనుకునేసరికి ఇలా అయింది. మొత్తానికైతే ఫైనల్‌గా అయితే ఎట్లనో అట్లా దీన్నైతే సెట్ చేసేసానండి. ఇంకా ఇది కాగానే దీన్నైతే పక్కన పెట్టేసానండి దించయితే. ఈరోజు వీడియోలో అయితే కొంచెం డిస్టర్బెన్స్‌గా ఉంటదండి. కొంచెం అర్థం చేసుకోండి. పిల్లలైతే అసలు ఎంత అల్లరి చేస్తున్నారో. నేను ఇంకొక రూమ్‌లోకొచ్చి డోర్ పెట్టుకున్నా గానీ వాళ్ళ మాటలు, వాళ్ళ సౌండ్స్ వినిపిస్తూనే ఉన్నాయి. ఇంకా వ్లాగ్స్ పెట్టక అసలే లేట్ అయిపోతుంది కదండీ! అందుకనేసి ఈరోజైతే పెట్టే ఎలా అయినా పెట్టాలనేసి వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను గానీ ఇంకా డిస్టర్బెన్స్ ఉందండి. ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి. ఇంక ఇక్కడైతే నెయ్యి కొంచెం చల్లారగానే నేనైతే వడగడుతున్నానండి. ఇంకా చెప్పాను కదా! రిజల్ట్ అయితే మా హస్బెండ్ రిజల్ట్ గురించి. అదైతే మేము సాటర్‌డే వరకు వస్తది కావచ్చు అనుకున్నామండి. థర్స్‌డే రోజే వచ్చింది. ఇంకా మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇంకా దాన్ని వీడియో అలా అయితే ఏం షూట్ చేయలేదండి. రియాక్షన్స్ అలా అయితే. లాస్ట్ టైం అయితే నార్మల్‌గా అంటే ర్యాంకింగ్ ర్యాంక్ పెట్టారు కదండీ! సో, అప్పుడైతే నేను వీడియో షూట్ చేశాను. ఆ ర్యాంకు మేము చూసేటప్పుడు మా టెన్షన్ ఎలా ఉంది ఏంటి అనేసి. ఈసారి కూడా నేనైతే ప్రీ ప్లాన్డ్‌గా ఉండాలనుకున్నాను కానీ మేము అనుకోకుండా బయటికెళ్ళామండి ఈవినింగ్ టైంలో. సో, మేము బయటికెళ్ళినప్పుడు సడెన్‌గా రిజల్ట్ వచ్చింది. ఇంకా మా హస్బెండ్ అయితే కార్‌లోనే ఇంకా కూర్చొని చూసుకున్నారండి. నాకు కూడా చెప్పలేదు అసలు రిజల్ట్ వచ్చిందని. తను చూసాక చెప్పారు. తను చాలా టెన్షన్ పడుతూ ఉన్నారండి. సో, ఇంకా రిజల్ట్ ఏమైందంటే అసలు యాక్చువల్లీ చెప్పాలంటే మా హస్బెండ్ పేరు లేదండి వన్ is to వన్‌లో అయితే. సో, అసలు మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఉంటది అంటే ఉండదు అనేసి చాలా టెన్షన్ పడుతూనే ఉన్నామండి. వస్తదా? రాదా? వస్తదా? రాదా? అనేసి. కాకపోతే మా హస్బెండ్ నేమ్ అయితే లేదండి వన్ is to వన్‌లో అయితే. కాకపోతే అది మాకు గుడ్ న్యూసే అండి. ఇంకా నేనేంటి అది ఏంటి అనేది క్లారిటీగా అయితే చెప్తానండి. సో, ఇంకిక్కడైతే నేను దోసలేయడం స్టార్ట్ చేశానండి. మార్నింగ్ అయితే రాగి దోసలు వేస్తున్నాను. కొంచెం రాగి పిండి ఉండే అండి. సో, ఇంకా అందుకనేసి దాన్నే అయితే మళ్ళీ దోసలుగా అయితే వేస్తున్నానండి. ఇంకా చెప్పాను కదా! ఈరోజు మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు అనేసి నార్మల్‌గానే ఉన్నామండి. క్యాజువల్‌గా అయితే డైలీ రొటీన్ లాగే ఇంకా చేసుకునే పనులన్నీ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఇంకా మా మమ్మీ కూడా వచ్చిందండి మా ఇంటికైతే. మా మమ్మీ కూడా ఇంకొక మ్యారేజ్ ఉండే మా రిలేటివ్స్‌ది. ఇంకా మ్యారేజ్‌కెళ్ళాలి అనేసి అయితే ముందు రోజే వచ్చిందండి. ఫ్రైడే రోజు మ్యారేజ్ అయితే థర్స్‌డే రోజే వచ్చింది. సో, అందరం కలిసి ఇంకా రేపైతే పెళ్ళికి వెళ్దాం అనుకున్నామండి. అందుకనేసి నేనైతే ఆ రోజు వ్లాగ్ పెట్టలేదు. సో, ఒక్కొక్క రోజు అలా పోస్ట్‌పోన్ అవుతూ వచ్చిందండి. వ్లాగ్స్ పెట్టడం అయితే లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఈ దోసలేయడం మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో, కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే నేను కునాఫా చాక్లెట్ ప్రిపేర్ చేస్తున్నానండి. దాన్ని చూపిస్తాను మీకైతే.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో నేనైతే ఇంకా మోస్ట్ ట్రెండింగ్ రెసిపీ అండి. అంటే ఒకప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది లేండి, మనం ఏదైనా కొంచెం లేట్గా చేస్తాం కదా. సో ఆ రెసిపీ అయితే నేను ట్రై చేయబోతున్నాను. అదే అదే మన కునాఫా చాక్లెట్ అంటారు కదండి, సో అదైతే ట్రై చేయబోతున్నాను. దానికోసం అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే ఇక్కడికి తీసుకొచ్చి పెట్టుకున్నానండి. సో ఇంక ఇప్పుడైతే నేను ఈ రెసిపీ ట్రై చేస్తాను. మీకు కూడా ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే వీడియోలో చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా ఈ కునాఫా చాక్లెట్ అయితే నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నానండి. కాకపోతే ఇంకా ఆ రోజు అనుకోకుండా చేశాను. ఇంకా నేను చేసినందుకైతే మా హస్బెండ్ రిజల్ట్ కూడా వచ్చిందండి. అసలు ఇది ఒక కోఇన్సిడెన్స్ లాగా అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడ చూసారు కదా, కునాఫా చాక్లెట్ కోసం అయితే ఫస్ట్ పిస్తా ఉంటుంది కదండి, అదైతే ఇక్కడ నా దగ్గర అయితే అంటే షెల్స్తో ఉన్నదే ఉన్నదండి. సో అందుకనేసి దాన్ని అయితే సపరేట్ చేసుకుంటున్నాను. పిస్తా అయితే మెయిన్గా ఉండాలండి. సో అందుకనేసి ఇంకా నాకు కావాల్సినంత అయితే నేను తీసుకుంటున్నాను ఇలా అయితే. ఇంకా మీకు ప్రతిదీ డీటెయిల్డ్గా చూపిస్తానండి రెసిపీ అయితే. కాకపోతే కొంచెం అటు ఇటు క్లమ్జీగా ఉంటుంది, ఎందుకంటే బాబు పడుకున్నప్పుడే నేను ఇలాంటివన్నీ ట్రై చేస్తానండి. సో బాబు పడుకున్నాడు, ఇంకా తను లేచేలోపే చేయాలనేసి కొంచెం హడావిడిగా చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే నేను మిక్సీకి పట్టుకున్నానండి. ఆ పిస్తా పప్పులు ఉంటాయి కదా, అవన్నీ అయితే మిక్సీకి కొంచెం కచ్చా పచ్చగా అయితే పట్టుకున్నానండి. బాగా ఫైన్ పేస్ట్లా కాకుండా అయితే కొంచెం బరకగా సో పట్టుకొని అయితే ఇంకా తీసి పక్కన పెట్టుకున్నాను. దాంట్లోకే ఇక్కడ కునాఫా సేమియా అని దొరుకుతుందండి, సన్న సేమియా. సో అదైతే తీసి వేసుకుంటున్నానండి. ఇదైతే రోస్టెడ్ వేసుకుంటున్నాను, నార్మల్ది కూడా ఉంటుంది, అదైతే మనం రోస్ట్ చేసి వేసుకోవాలి. ఇదైతే రోస్టెడ్ కాబట్టి ఇంకా అవసరం లేదండి. సో దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారండి. కాకపోతే నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తున్నాను. ఇంకా ఇది దీంట్లోకి అయితే చూసారు కదా, కొంచెం నాకైతే ఎక్కువనే అయిపోయిందండి నేను తీసుకున్న దానికంటే. నేను చేసేది ఒకటే చాక్లెట్ అండి. ఇలాంటివి ట్రై చేసేటప్పుడు ఏంటంటే నేను కొంచెం తక్కువగానే చేస్తాను, ఎందుకంటే ఇది హై క్యాలరీస్ ఫుడ్ కదండి, కొంచెం తీసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ ఎక్కువ తినాల్సిన పని లేదు. ఇంకా నాకు అసలే ఈ మధ్యలో డైటింగ్ చేస్తున్నాను, సో అందుకనేసి కొంచెమే చేస్తున్నానండి. దీంట్లోకి అయితే నేను కండెన్స్డ్ మిల్క్ ఉంటుంది కదండి, అదైతే వేసుకున్నాను. వేసుకొని అయితే మొత్తం ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. ఇంకా కొంతమంది ఏంటంటే ఇది ఇది బాగా గ్రీన్ కలర్ రావాలనేసి దాంట్లో కలర్ యాడ్ చేస్తారు. నేనైతే అట్లా కలర్ అలా ఏమి యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే ఇంట్లోకి మనం పిల్లలు తినడానికి నేను తినడానికే కదా. సో మళ్ళీ కలర్ అవన్నీ ఎందుకనేసి వేసుకోవట్లేదండి. ఇంక ఇక్కడైతే కొంచెం కండెన్స్డ్ మిల్క్ తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం అయితే వేసానండి. మొత్తం అయితే ఇట్లా కలిపి పెట్టేశానండి పక్కకైతే. సో చెప్పాను కదా నేను అనుకోకుండా చేశాను రెసిపీ, ఇంకా అనుకోకుండా ఈరోజే రిజల్ట్ వచ్చింది అనేసి చాలా హ్యాపీగా అనిపించిందండి. పేరు లేదంటుంది, ఇంత హ్యాపీగా అంటే హ్యాపీగా ఉన్నా అని చెప్తుంది ఏంటి అనుకోకండి, కన్ఫ్యూజ్ కాకండి, చెప్తాను క్లారిటీగా అయితే. ఇంక ఇక్కడ చూడండి, నేనైతే ఫస్ట్ కొంచెం డార్క్ కాంపౌండ్ తీసుకున్నాను, అలాగే కొంచెం మిల్క్ కాంపౌండ్ ఉంటుంది కదండి, అవి రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని అయితే మెల్ట్ చేస్తున్నానండి. చాక్లెట్ అనేది మీ ఇష్టం అండి, ఏది ఎంతైనా తీసుకోవచ్చు మీ టేస్ట్కి తగ్గట్టు అయితే. సో నేనైతే కొంచెం డార్క్ కొంచెం వైట్ అంటే మిల్క్ కాంపౌండ్ అయితే టేస్ట్ బాగుంటుంది అనేసి అలా అయితే తీసుకుంటున్నానండి. ఇదైతే నేను ఫ్రిడ్జ్లోంచి అప్పుడే తీసాను, సో కొంచెం గట్టిగా ఉందండి. నార్మల్గా అయితే మనం చేసుకుంటాం అనుకున్నప్పుడు ఒక half an hour one hour ముందే పక్కన పెట్టుకోవాలండి తీసి అయితే. సో అప్పుడు ఈజీగా కట్ అయిపోతుంది.
ఇంకా ఇది మొత్తం కట్ చేసుకొని అయితే దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటారు కదండి, కింద వాటర్ పెట్టి పైన అయితే ఇంకొక బౌల్లో దీన్ని కరిగించుకోవాలి. చాలామందికి ఇది తెలుసు, నేను కూడా చాలా వీడియోస్లో చూపించానండి. ఇంకా నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ అయితే బిల్డింగ్ పైకి వచ్చి ఇస్తున్నానండి. పిల్లలు ఇంట్లో బాగా గోల గోల చేస్తున్నారు. సో అందుకనేసి బిల్డింగ్ పైకి వచ్చాను. బిల్డింగ్ పైన ఏమో బాగా గాలి సౌండ్ వస్తుందండి. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఈ రోజుకైతే. ఇంక ఇక్కడ ఫస్ట్ డార్క్ కాంపౌండ్ తీసుకున్నాను, తర్వాత అయితే మిల్క్ కాంపౌండ్. సో ఇంకా ఇదే చాలాసేపు చూపిస్తున్నాను. ఇంకా ఇట్లా మొత్తం అయితే ఇంకా చాక్లెట్ దానికి అంటే ఆ ఒక్క చాక్లెట్కి సరిపడా అయితే మొత్తం తీసుకున్నానండి. కాంపౌండ్ అయితే తీసుకొని అయితే దాన్ని పక్కన పెట్టుకున్నాను. అలాగే మిల్క్ కాంపౌండ్ నుంచి మిల్క్ అంటున్నాను, వైట్ కాంపౌండ్ ఉంటుంది కదండి, అదైతే డిజైన్ వేయడం కోసం అని తీసుకున్నానండి వైట్ది. ఎందుకో ఈసారి వైట్ది నాకు కొంచెం హ్యాండ్ ఇచ్చిందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టినందుకో ఇలా మెల్ట్ అయ్యేటప్పుడు ఎందుకో గట్టిగా అయిపోయిందండి. అసలు నాకు ఏంటో అర్థం కాలేదు. అది అది కా మాత్రం నాకు సెట్ కాలేదండి. అదైతే డిజైనింగ్ కోసమే అండి, కేవలం ఇట్లా బ్లాక్ చాక్లెట్ పైన వైట్ డిజైన్లా వేస్తే బాగుంటుంది అనేసి. అది యాక్చువల్లీ గ్రీన్ కలర్ డిజైన్ వేస్తారండి. ఇంకా చెప్పాను కదా నేనైతే కలర్స్ అలా ఏం యాడ్ చేయలేదు అనేసి. సో అందుకనేసి నేను ఓన్లీ వైట్ వేద్దామనేసి వైట్ కాంపౌండ్ తీసుకున్నాను. కానీ అది మొత్తం గట్టిగా అయిపోయింది మెల్ట్ చేయగానే. దాంట్లోకి కొన్ని పాలు యాడ్ చేసి పెట్టాను ఫ్రిడ్జ్లో అయితే. సో అంటే పాలు యాడ్ చేసి దాన్ని మొత్తం మళ్ళీ మెల్ట్ చేశానండి. ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఏంటంటే అది అసలు గడ్డలా అవ్వలేదండి ఎందుకో. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇందాక నేను మిల్క్ కాంపౌండ్ తీసుకున్నా అని చెప్పాను కానీ తీసుకోలేదండి, ఓన్లీ డార్క్ కాంపౌండే తీసుకున్నాను. సో ఇంక ఇప్పుడైతే మిల్క్ కాంపౌండ్ తీసుకున్నాను. సో ఈ డార్క్ కాంపౌండ్, మిల్క్ కాంపౌండ్లు ఇవన్నీ అయితే డిఫరెంట్ బ్రాండ్స్లో అన్నీ అమెజాన్లో మనకు ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటాయండి. సో మనం ఆర్డర్ పెట్టుకుంటే వచ్చేస్తాయి. అంటే ప్రైస్ కూడా చాలా తక్కువే అండి, రీజనబులే. మనం ఇంట్లో మామూలుగా పిల్లలకి చాక్లెట్స్ తయారు చేయడానికి కూడా యూజ్ చేయొచ్చండి. ఇంకా నా దగ్గర అయితే కేక్స్ చేస్తున్నాను, చాక్లెట్స్ చేస్తున్నాను కదండి, స్టాక్ ఉన్నాయి ఇంట్లో అయితే. సో ఉన్నాయి కదా అని చేస్తున్నాను. ఇంకా వైట్ అయితే మెల్ట్ చేశానండి. సో అదైతే గట్టిగా అయిపోయింది. ఇంకా దాన్ని పక్కన పెట్టేసి ఇంక ఇక్కడైతే మిల్క్ ఇంకా డార్క్ రెండు కలిపి అయితే మెల్ట్ చేసుకుంటున్నానండి. ఇది మెల్ట్ చేసుకునేటప్పుడు ఏంటంటే మంచిగా కలుపుతూ ఉండాలండి, దాంట్లోనే చాక్లెట్ టేస్ట్ మొత్తం ఉంటుంది. సో మనం ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే టేస్ట్ అంత బాగా వస్తుందండి. ఇక్కడ చూసారు కదా, మంచిగా అయితే నేను మిక్స్ చేసుకుంటున్నాను. కలుపుతూనే ఉండాలండి దీన్ని అయితే, లేదనుకో అది కొంచెం డిఫరెంట్గా అడుగున కొంచెం అడుగంటినట్టు అయిపోతుందండి. సో అందుకనేసి ఇంక ఇక్కడ మొత్తం కలుపుకొని అయితే తీసి దీన్ని కూడా పక్కన పెట్టుకున్నానండి. ఇది అయితే కొంచెం రూమ్ టెంపరేచర్లోకి రావాలండి. వచ్చాకైతే నేను ఇక్కడ చాక్లెట్ మౌల్డ్ ఉంటుంది కదా, అది తీసుకొని వైట్ది కాంపౌండ్ ఉంటుంది చూసారు కదా, అదైతే ఎలా వేసానో చూడండి. సో దానిపైనుంచి అయితే ఈ చాక్లెట్ కాంపౌండ్ వేస్తున్నానండి. దీన్ని కొంచెం వేసేసి ఇంకా దీన్ని సెట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలండి. కాసేపు అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెడితే సరిపోతుందండి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే. సో ఇంకా దీన్ని ఇప్పుడు మొత్తం ఇట్లా సెట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. తీసుకెళ్ళి పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచాను అంతే. టెన్ మినిట్స్ అని చెప్పాను కానీ ఫైవ్ మినిట్స్లో నాకైతే చాక్లెట్ మొత్తం సెట్ అయిపోయిందండి. ఇంకా నాకైతే బాబు ఎక్కడ లేస్తాడో అనేసి టెన్షన్ టెన్షన్గా చేస్తున్నాను.
పిల్లలు లేస్తే ఏంటంటే మెయిన్‌గా చాక్లెట్ చేయనివ్వరండి. ఇంకా డైరెక్ట్ ఆ మెల్ట్ చేసిన చాక్లెటే తింటూ ఉంటారు అందుకనేసి. సో, ఇంక ఇప్పుడు టెన్ మినిట్స్ అని చెప్తున్నాను. సో, ఇంకా టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇక్కడ చూసానండి, మంచిగా సెట్ అయిపోయిందండి. చూసారు కదా, మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది అదైతే. సో, ఇంక ఇప్పుడు దీనిపైన ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న కునాఫా ఉంది కదండి, అదైతే దీనిపైన మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఒక లేయర్లా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. కార్నర్స్ ఉంటాయి కదా, కార్నర్స్లో అయితే పెట్టుకోవట్లేదండి. ఎందుకంటే మళ్ళీ కార్నర్స్లో పెట్టుకున్నాం అనుకో ఇది బయటకు వచ్చేస్తుంది, చాక్లెట్ మంచిగా కనిపించదు. అందుకనేసి ఓన్లీ మిడిల్లోనే పెట్టుకుంటున్నాను. చుట్టూ కార్నర్స్ అయితే వదిలేసానండి. ఇంకా మిగిలింది అయితే మా పాప తినేసిందండి. ఇంకా మా మమ్మీకి అయితే ఇది పెద్దగా నచ్చలేదండి, అంత క్రిస్పీ క్రిస్పీగా ఉంది అనేసి. మా బాబుకు కూడా ఎక్కువ నచ్చలేదండి. మాకైతే చాలా బాగా నచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో ఇంకా ఇక్కడ మా హస్బెండ్ రిజల్ట్ గురించి కూడా చెప్తానండి, మరీ మిమ్మల్ని ఊరిచ్చినట్టు అనిపిస్తుంది. సో మా హస్బెండ్ ఏంటంటే గ్రూప్ టూలో వన్ ఇస్ట్ వన్లో సెలెక్ట్ అయ్యారండి. అంటే నేమ్ లేదంటే నార్మల్గా అయితే ఎవరి నేమ్ ఉండదు కదండి వన్ ఇస్ట్ వన్లో అయితే హాల్ టికెట్ నెంబర్ అయితే ఉంటుందండి. ఇంకా మేమైతే మా హస్బెండ్ది ఉంటుందా ఉండదా అని చాలా టెన్షన్ పడ్డామండి. మాకైతే నైంటీ నైన్ పర్సెంట్ నమ్మకం ఉందండి ఖచ్చితంగా వన్ ఇస్ట్ వన్లో మా హస్బెండ్ నెంబర్ అయితే ఉంటుందని. కాకపోతే వన్ పర్సెంట్ అనేది చాలా టెన్షన్గా ఉండే అండి. ఇంకా ఆ వన్ పర్సెంట్ కూడా మాకైతే వచ్చేసిందండి రిజల్ట్లో అయితే. మా హస్బెండ్ది వన్ ఇస్ట్ వన్లో అయితే హాల్ టికెట్ నెంబర్ ఉందండి. సో మిమ్మల్ని కొంచెం కన్ఫ్యూజ్ చేయడానికి అనేసి అలా చెప్పాను, నేమ్ లేదు అనేసి. నేమ్ అయితే ఎవరిది ఉండదండి. సో ఇంక ఇక్కడైతే నేను ఈ కునాఫా చాక్లెట్ ఉంది కదండి, కునాఫా మొత్తం సెట్ చేసి మిగిలిన కాంపౌండ్ ఉంటుంది, చీ మెల్ట్ చేసిన కాంపౌండ్ ఉంటుంది కదా, అది కూడా పైన అయితే మొత్తం పెట్టేశానండి. దాని తర్వాత అయితే ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేసానండి. టెన్ మినిట్స్ తర్వాత అయితే కునాఫా రెడీ అయిపోయిందండి. కునాఫా చాక్లెట్, సారీ కునాఫా వేరు, అది కూడా చేశాను, అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడ మా హస్బెండ్ మా పాప అందరూ అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి చాక్లెట్ కోసం అయితే, ఎలా ఉంటుంది ఏంటి అనేసి అయితే ఇంక ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చేసానండి. చాలా బాగా వచ్చిందండి. ఇంక ఇప్పుడు చూడండి దీన్ని ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఈ వైట్ దాంట్లో కొంచెం మిల్క్ యాడ్ చేసేసరికి అదైతే కొంచెం అంటే గట్టిగా అవ్వలేదండి, అలానే ఉండిపోయింది. సరే ఉంటే ఉండనివ్వని ఇంకా నేనైతే చాక్లెట్ను మధ్యలోకి అయితే బ్రేక్ చేస్తానండి. చా-, చూడండి ఎంత బాగా వచ్చిందో ఇదైతే, అసలు నాకైతే చాలా నచ్చిందండి. అది టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా మేము ఇది చేసుకొని తినేటప్పుడు అయితే మా హస్బెండ్ రిజల్ట్ రాలేదండి. ఇంకా మేము తిన్నాకైతే ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళామండి. బయటికి వెళ్ళినప్పుడు ఇంకా మా హస్బెండ్ రిజల్ట్ అయితే వచ్చిందండి. కార్లో కూర్చున్నాడు తను, నాకు చెప్పలేదండి అసలు వచ్చిందనేసి. టెన్షన్ పడుతూ చూస్తున్నారు, ఏంటో నార్మల్గా ఆఫీస్లో ఏదో మీటింగ్ ఏదైనా కావచ్చు అనేసి నేను అనుకున్నానండి. కాకపోతే తను చూసి ఇట్లా నాకు చూపించారండి. నేనైతే ఆ టైంలో ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో, నాకైతే గుండెలో నుంచి పెద్ద బరువు దించేసినట్టు అయిందండి. ఎందుకంటే నేను ఆల్రెడీ అందరికీ చెప్పేశాను కదండి యూట్యూబ్లో కూడా, మళ్ళీ వన్ ఇస్ట్ వన్లో వస్తుందో రాదో ఎలా ఉంటుందో ఏమో అని చాలా టెన్షన్ పడ్డానండి. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే వ్లాగ్ అండి. సో మీరు సడన్గా చూసి షాక్ అవ్వకండి. మేము నెక్స్ట్ డే అయితే పెళ్ళికి వెళ్ళాము. సో పెళ్ళిలో అయితే కొంచెం వ్లాగ్ షూట్ చేశాను, ఎక్కువైతే షూట్ చేయలేదు. కాకపోతే మీకు ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో అయితే నేను మా హస్బెండ్ గురించి చెప్తూ ఉంటానండి వీడియో అయితే.
సో, ఇదైతే మీరు చూస్తూ ఉండి బ్యాక్‌గ్రౌండ్‌లో వాయిస్ అయితే వినండి. ఇంక ఇక్కడ నేను మా అక్క అయితే మాట్లాడుకుంటున్నామండి పెళ్ళిలో అయితే. ఇంకా నా శారీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా చెప్పాను కదండి, మా హస్బెండ్ విషయంలో అయితే చాలా టెన్షన్ పడుతూ ఉండే అండి నేనైతే. లాస్ట్ టైం నేను అంటే వీడియో అప్లోడ్ చేసినప్పుడు కూడా ఆ వీడియో చాలా అంటే ట్రెండింగ్‌లోకి వెళ్ళిందండి. నార్మల్‌గా వైరల్ అయింది. నా ఛానల్లో వైరల్ అయిన వీడియో అయితే అదే అండి. చాలామంది చూసారు, చాలా కామెంట్స్ వచ్చాయి. ఇంకా కొంతమంది ఏంటంటే మీరు ఇప్పుడే ఎందుకు చెప్తున్నారు, అసలు వన్ ఇస్ట్ వన్ పెట్టలేదు, ఇంకేం పెట్టక ముందుకే వచ్చింది అనేసి ఎలా చెప్తున్నారు అనేసి. ఏదైనా మనకు కొంచెం నమ్మకం అనిపిస్తేనే కదండి చెప్పేది. ఇంకా నేను చెప్పేటప్పుడు చెప్పాను, కానీ అందరూ అలా అనేసరికి నాకు కూడా చాలా భయమేసిందండి. సో, మా హస్బెండ్ మీద కూడా ఆ ప్రెషర్ ఉండే అండి, ఇది అనవసరంగా తొందరపడి చెప్పింది అనేసి. అంటే మా మీద మాకు నమ్మకం ఉందండి, నైంటీ నైన్ పర్సెంట్ నమ్మకం ఉంది. కాకపోతే వన్ పర్సెంట్ ఏమవుతుందా అనేసి టెన్షన్లో ఉన్నామండి. ఇంకా వన్ పర్సెంట్ కూడా నిన్న అంటే ఆ థర్స్డే రోజు అయితే క్లారిఫై అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే ఫ్యూచర్లో మా హస్బెండ్కి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇంకా అవన్నీ అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే కూడా చెప్పండి, నేనైతే వ్లాగ్ షేర్ చేస్తాను. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏమేమి తీసుకెళ్ళాలి, వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టాలి ఏంటి అనేసి కావాలంటే మాత్రం మా హస్బెండ్తో ఒక వీడియో చేపిస్తానండి. సో తను కూడా ఇప్పుడు అవన్నీ అంటే రెడీ చేసుకునే దాంట్లోనే ఉన్నాడండి. ఇంకా సర్టిఫికేట్స్ అన్నీ జిరాక్స్ తీపించుకోవడం, ఇంకా ఏమేమి అవసరమో అవన్నీ అయితే సెట్ చేసుకోవడం అవన్నీ అయితే చేస్తున్నాడండి. ఇంకా మీకు ఎవరికైనా డీటెయిల్డ్గా వీడియో కావాలంటే మాత్రం ఒకరోజు అవన్నీ చూపించుకుంటూ అయితే చెప్తామండి. సో చాలామందికి తెలిసే ఉంటుంది, ఇంకెవరికైనా తెలియకపోతే మాత్రం ఏమేమి కావాలి, ఎలా ఉంటుంది ఏంటి అనేసి అయితే మా హస్బెండ్తో ఒక వీడియో చేపియమంటే అయితే చేపిస్తానండి. తను కూడా అయితే ఇంకా వెరిఫికేషన్ ఎప్పుడు వస్తుందా ఏంటి అనేసి వెయిటింగ్లో ఉన్నాడండి. అంటే డేట్ ఎప్పుడు వస్తుందా అనేసి అయితే వెయిట్ చేస్తున్నాడు. ఇంకా డేట్ స్కెడ్యూల్ పెట్టగానే తనైతే వెళ్ళిపోతారండి. ఇంక ఇక్కడైతే మేము పెళ్ళిలో ఉన్నాము. సో పెళ్ళిలో మా పాప చూడండి ఈ పూసలన్నీ ఏరుకొని ఆడుకుంటుందండి. మా పాపను చూడగానే నాకు నేనే గుర్తొచ్చానండి. చిన్నప్పుడైతే ఏదైనా పెళ్ళికి ఎటన్నా వెళ్తే ఇట్లా థర్మకోల్ బాల్స్ ఉంటాయి కదండి, ఉఫ్ అని ఊదుకుంటారు. సో అవైతే ఏరుకొని ఒక కవర్లో పెట్టుకునేదాన్ని. ఇంక ఇప్పుడు మా పాపను చూస్తే సేమ్ అదే గుర్తొచ్చిందండి. నేను మా పాపే కాదు, చిన్నప్పుడు ఎవరైనా అలానే చేస్తూ ఉంటారు కదండి. ఎందుకో చిన్నప్పుడు అవంటే అదొక క్రేజ్, అవన్నీ ఏరుకొని అలా స్టోర్ చేసుకొని పెట్టుకునేవాళ్ళం. ఇంక ఇక్కడైతే పిల్లలందరూ కొంచెం పక్కకి వస్తే ఇక్కడ కొంచెం ఆడుకునేటివి ఉంటే అక్కడికి వచ్చి అయితే ఆడుకుంటున్నారండి. ఇంకా మా పాప మా బాబు చూడండి అసలు ఎక్కి ఎంత దిగమన్నా దిగట్లేదండి. పిల్లలైతే కాసేపు ఇలా ఆడుకొని ఎంజాయ్ చేశారండి. నాకైతే ఇంకా మా హస్బెండ్ రిజల్ట్ వచ్చింది కదండి, ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ చాలా హ్యాపీగా ఉందండి. అంతకుముందు ఏంటంటే తను చాలాసార్లు ఇలాంటి ఎగ్జామ్స్ రాసారండి. రాసి ఒకటి రెండు మార్కులతో మిస్ అయిన రోజులు ఉన్నాయి. ఇంకా అప్పుడు ఏంటంటే చాలా బాధ అనిపించేది ఎవరైనా అడిగినా ఏమన్నా అన్నా కానీ. ఇంక ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు ఎవరైనా అడిగినా కానీ చాలా ప్రౌడ్గా చెప్పుకోవచ్చు కదా. సో ఆ ఫీలింగ్ అయితే నాలో ఉందండి. అంటే మా హస్బెండ్ కష్టపడ్డదానికి తగిన ఫలితం వచ్చిందనే హ్యాపీనెస్ అయితే నాకు చాలా ఉందండి. సో మా హస్బెండ్ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారండి. తనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తొందరగా వస్తుందని. చాలామంది లేట్ అవుతుంది అనేసి అన్నారండి. సో అందుకనేసి మేమైతే కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉండే, ప్రతిదీ మనకు లేటే అవుతుంది అనేసి. నేను ఒకరోజు వీడియోలో కూడా చెప్పాను, మా లైఫ్లో అన్నీ మాకు లేటే అనేసి. సో ఇంకా అనుకోకుండా రిజల్ట్ వచ్చేసరికి అయితే ఇంత హ్యాపీగా ఉన్నామండి. మీలో తెలిసిన వాళ్ళు ఎవరైనా వన్ ఇస్ట్ వన్లో సెలెక్ట్ అయ్యారా అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మేము పెళ్ళికి వెళ్ళి వచ్చాకైతే ఇంకా మా పిన్ని వాళ్ళు వాళ్ళందరూ ఉండే అండి. ఇంకెలాగో మా హస్బెండ్ కూడా రిజల్ట్ వచ్చింది కదా, అందరికీ పార్టీ ఇచ్చినట్టు పార్టీ ఇచ్చినట్టు ఉంటుందని ఇంకా ఈవినింగ్ టైంలో అయితే చికెన్ తీసుకొచ్చామండి. ఈ చికెన్ కర్రీ అయితే నేను చాలా సింపుల్గా ప్రిపేర్ చేశానండి. కాకపోతే ఎంత టేస్టీగా వచ్చిందో. దీనికోసం అయితే నేను ముందుగా చికెన్ మంచిగా కడిగి పెట్టుకొని దాంట్లో అయితే కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు, ఇంకా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అవన్నీ అయితే వేసుకున్నానండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను. ఇంకా చికెన్లో మనం ఏమేమి వేస్తామో అవన్నీ వేసి అయితే ఇట్లా బాగా కలుపుకుంటున్నానండి. ఇలా చేయడం అయితే చాలా సింపుల్ అండి. కర్రీ అయితే పెద్ద పని ఉండదు. అన్నీ కలుపుకొని పెట్టుకొని ఇంకా స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్లో అయితే ఈ మ్యారినేషన్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, అదైతే దీంట్లోకి వేసుకోవడమే అండి. చికెన్ అయితే టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే బెటరు. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే ఏంటంటే మంచిగా ఉంటుంది, ఉప్పు కారాలు అన్నీ పట్టేసి. కాకపోతే నాకు అంత టైం లేదండి, అందుకనేసి నేనైతే ఆయిల్లో కొంచెం బిర్యానీ స్పైసెస్ వేసానండి. అవి మనం అంటే చికెన్లో కూడా కలుపుకోవచ్చు. ఇంకా ఇట్లా వేస్తే ఏంటంటే కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదా అనేసి ఓన్లీ బిర్యానీ స్పైసెస్ అయితే దీంట్లో వేసానండి. అవి కూడా నేను చాలా లైట్గా వేసాను, ఎక్కువైతే వేయలేదండి. ఇంకా అవన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం పసుపు కూడా వేసానండి. పసుపు ఏంటంటే ఆయిల్లో వేస్తే కొంచెం మంచిగా ఉంటుంది అనేసి ఇంకా చికెన్లో వేయకుండా ఇట్లా ఆయిల్లో వేసానండి. ఇంకా పసుపు వేసుకోగానే ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ కూడా దీంట్లోకి అయితే వేసుకున్నానండి. వేసుకొని అయితే ఇంకా మంచిగా కలుపుకుంటూ అయితే చికెన్ని ఫ్రై చేసుకున్నాను. సో ఇంకా దీన్ని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉడికించుకోవడమే అండి, అంతే. ఇంకా దీంట్లో మనం వేయాల్సినవి ఏం లేవండి. ఫైనల్గా అయితే కొంచెం మళ్ళీ ఈ పుదీనా, కొత్తిమీర, అలాగే కరివేపాకు ఇలాంటివి వేసుకుంటే సరిపోతుందండి, అంతే. దీంట్లో ఇంకా ఉప్పు కారాలు కానీ మసాలాలు కానీ ఏం వేయాల్సిన పని లేదండి. ఇంకా కర్రీ అయితే ఇది మంచిగా దాంట్లో ఉండే ఆనియన్స్ ఉంటాయి కదండి, అవన్నీ ఫ్రై అవుతూ అయితే మంచిగా దాంట్లోకి ఒక రకమైన ఫ్లేవర్ అనేది వస్తుందండి. చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అయితే. సో ఇంకా నేనైతే దీన్ని కలుపుతూనే ఉన్నానండి మధ్య మధ్యలో అయితే. సో మీకు చూపిస్తున్నాను టెక్స్చర్ అయితే ఎలా ఉంది ఏంటి అనేసి. సో ఈ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకొక సైడ్ అయితే రైస్ కూడా పెట్టేశానండి నేనైతే. కర్రీ కాసేపు వదిలేస్తే ఆయిల్ చూడండి ఎలా పైకి వచ్చిందో. దీంట్లో నేను చెప్పడం మర్చిపోయాను, పచ్చి వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, అవి కూడా వేసాను. వాటి ఫ్లేవర్ అయితే ఇంకా బాగుందండి ఈ కర్రీలో అయితే. సో ఈ చికెన్‌లో వేసిన వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా! అవి తినేటప్పుడు అయితే చాలా టేస్టీగా ఉండేయండి. ఇంకా చికెన్ అయితే మొత్తం కుక్ అయిపోయిందండి. ఫైనల్‌గా అయితే దీంట్లో నేను కొంచెమే గరం మసాలా వేసానండి. అదేంటంటే స్మెల్ కోసం వేసానండి నేనైతే గరం మసాలా మెయిన్‌గా. సో, ఆ ఫ్లేవర్ బావుంటది అనేసి. ఇంకా పైనుంచి అయితే పుదీనా, అలాగే కొత్తిమీర, కొంచెం కరివేపాకు అయితే వేసేసి ఒకసారి కలిపేసానండి. ఇంకా ఇంతటితో చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అందరికీ పెట్టాను. అందరూ అయితే చికెన్ చాలా బాగుందని చెప్పారండి. ఇంకా మా హస్బెండ్ రిజల్ట్ గురించి అయితే మీకు పూర్తిగా చెప్పాననేసి అనుకుంటున్నానండి. తిట్టుకోకండి, ఫస్ట్ ఏంటి అలా చెప్పింది, తర్వాత ఇలా చెప్పింది అనేసి కొంచెం థ్రిల్లింగ్గా ఉండాలనేసి అయితే అలా చెప్పానండి. సో ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయొచ్చండి. Thanks for watching. అలాగే ఇంకా గ్రూప్ టూ గురించి అంటే వన్ ఇస్ట్ వన్ లిస్ట్ గురించి దేని గురించి అయినా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. సర్టిఫికేట్స్ కానీ ఇంకా వెబ్ ఆప్షన్స్ పెట్టడం కానీ దాని గురించి కూడా కావాలంటే చెప్పండి. రేపే కదా వెబ్ ఆప్షన్స్ పెట్టేది, అంటే స్టార్టింగ్ డేట్ రేపే అండి. ఎవరికైనా కావాలంటే మాత్రం కామెంట్ చేయండి, వీడియో చేసి పెడతాం.